హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం స్వీట్ కార్న్తో చాలా రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం. క్రిస్పీ corn అని, స్వీట్ corn వడలు, ఇంకా చాలా రెసిపీస్ దీంతో చేసుకోవచ్చు. అలాంటి స్వీట్ కార్న్తో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ corn నుంచి గింజల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. వీటిని వాష్ చేయకూడదు. మనం ఇలానే కర్రీ ప్రిపేర్ చేసేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ రావాలి, ఇంకా మెత్తగా ఉడికిపోవాలి. అలా అయితే మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయితే ఇలా కిందన అంటుకుంటుందన్నమాట. ఇలా అంటుకుంటేనే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని మెత్తగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ని లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత 2 స్పూన్స్ కారం. ఈ కర్రీ కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే స్వీట్ corn మనకి స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్. ఈ మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదిలో బాగా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ని వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం స్వీట్ కార్న్కి పట్టేటట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని ఇలానే విడిచిపెట్టేయండి.
ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి స్వీట్ corn అనేది పూర్తిగా మునిగేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఉప్పు కారం ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని గ్రేవీ అనేది కొంచెం దగ్గరగా అయినంత వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో మనకి గ్రేవీ అనేది పల్చగా ఉండకూడదు, కొంచెం థిక్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.